BRS లో ముఖ్యమంత్రి అభ్యర్థిపై చర్చ జరుగుతోంది. ముఖ్యంగా కవిత, కేటీఆర్ మధ్య సీఎం పీఠం కోసం పోటీ జరుగుతోందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. కానీ కేసీఆర్ మదిలో మాత్రం ముఖ్యమంత్రి అభ్యర్థిత్వంపై వేరే ఆలోచనలున్నట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వంపై అలుపెరుగని పోరాటం చేస్తున్న బీఆర్ఎస్ వచ్చే ఎన్నికల్లో గెలుపుపై ధీమాతో ఉంది. 2023 ఎన్నికల్లో కేవలం 2% ఓట్లతో అధికారాన్ని కోల్పోయిన బీఆర్ఎస్ ఎలాగైనా వచ్చే ఎన్నికల తర్వాత అధికారం చేపట్టాలని ఇప్పటి నుంచే వ్యూహాలు పన్నుతోంది. ఎలాగూ అధికారం ఖాయమని భావిస్తున్న ఆ పార్టీలో నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరు అన్న చర్చ జోరుగా జరుగుతోంది. ఇప్పటికే కేసీఆర్ 10 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేయటం వల్ల వచ్చే ఎన్నికల్లో వేరే వాళ్లకు అవకాశం ఇస్తారని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. అయితే ఆ అవకాశం ఎవరికి దక్కుతుందన్న దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. గత టర్మ్లోనే కుమారుడు కేటీఆర్కు కార్యనిర్వాహక అధ్యక్ష పదవి ఇచ్చిన కేసీఆర్ ఆయన్నే ముఖ్యమంత్రిగా చేస్తారా లేదా వేరే వాళ్లకు అవకాశం ఇస్తారా అన్నది ప్రస్తుతం జరుగుతున్న చర్చ. అయితే ఈ మధ్య జాగృతి అధ్యక్షురాలు కేసీఆర్ కుమార్తె కవిత సైతం సీఎం పీఠంపై కన్నేసినట్టు సమాచారం. పార్టీ ఆఫీసులో కాకుండా సొంతంగా ఎక్కువ సమావేశాలు ఏర్పాటు చేస్తున్న ఆమె జాగృతిని పునర్నిర్మించే పనిలో ఉన్నారు. బీసీ సంఘాలు, జాగృతి కన్వీనర్లతో సమావేశాలు ఏర్పాటు చేస్తున్న ఆమె వచ్చే ఎన్నికల్లో పోటీ చేయటానికి అనువైన అసెంబ్లీ స్థానం కోసం వెతుకుతున్నారని తెలుస్తోంది. ఇప్పటి నుంచే ఒక నియోజకవర్గాన్ని ఎంపిక చేసి ఈ 3 ఏళ్లు పనిచేయాలని, అక్కడి నుంచి సీఎం పీఠం వైపు ప్రయాణాన్ని మొదలు పెట్టాలని భావిస్తున్నారని సమాచారం. ఉత్తర తెలంగాణలోని ఒక కీలక నియోజకవర్గాన్ని ఇప్పటికే ఎంపిక చేసిన ఆమె అక్కడి స్థానిక కార్యకర్తలతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఆమె అంతకు ముందు ఎంపీగా పనిచేసిన సమయంలోనూ ఆ అసెంబ్లీ నియోజకవర్గంతో ప్రత్యేక అనుబంధాన్ని కొనసాగించారు. వ్యవసాయ రంగం ప్రధానంగా ఉండే ఆ నియోజకవర్గం నుంచి పోటీ చేసి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించాలని, ఎన్నికల నాటికి ముఖ్యమంత్రి రేసులో ఉండాలని భావిస్తున్నారట కవిత. అయితే కవిత బీఆర్ఎస్కు దూరమవుతున్నారన్న ప్రచారం అసత్యమని పార్టీ వర్గాలు కొట్టిపారేస్తున్నాయి. కానీ వచ్చే ఎన్నికల నాటికి సీఎం పదవి రేసులో ఉండేలా ఆమె ప్రణాళికలు రచిస్తున్నారని మాత్రం కొందరు అంటున్నారు. గతేడాది ఎన్నికల ముందు జైలుకెళ్లటం వల్ల వచ్చిన సానుభూతి, తెలంగాణ ఉద్యమంలో ముందుండి పనిచేయటం, జాగృతి పేరుతో తెలంగాణలోని నలుమూలలా పర్యటించి ఉండటం ఆమెకు కలిసి వచ్చే అంశాలు.
ఇక బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా పార్టీని ముందుండి నడిపిస్తున్న కేటీఆర్ సైతం వచ్చేసారి ముఖ్యమంత్రి పదవి చేపట్టాలని భావిస్తున్నారట. 10 ఏళ్లు మంత్రిగా పాలనానుభవం ఉండటం దృష్టిలో ఉంచుకుని తననే ముఖ్యమంత్రి పీఠం వరిస్తుందని ఆయన అనుకుంటున్నారని తెలుస్తోంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై అగ్రెసివ్ గా వ్యవహరిస్తున్న ఆయన లగచర్ల లాంటి ఉద్యమంలో ముందుండి కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఎప్పటికప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రశ్నిస్తున్న ఆయనకు బీఆర్ఎస్ పై మంచి పట్టుంది. బీఆర్ఎస్ అధికారం నుంచి ప్రతిపక్షంలో మారినప్పటి నుంచి కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు రెగ్యులర్ గా రావట్లేదు. కేటీఆర్ అన్నీ తానై శాసనసభలో ప్రభుత్వాన్ని ఎదిరిస్తున్నారు. పాయింట్ టు పాయింట్ మాట్లాడే కేటీఆర్ నెక్స్ట్ ముఖ్యమంత్రి అయితే బావుంటుందని పార్టీ కార్యకర్తలు కోరుకుంటున్నారు. విద్యావంతుడు, పాలనా దక్షత ఉన్న కేటీఆర్ సీఎం పదవిని ఖచ్చితంగా సమర్థవంతంగా నిర్వహిస్తారని రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. ఇక బావ హరీష్ రావుతో విభేదాలు ఉన్నాయని, ఇద్దరి మధ్య పోటీ ఉందని మరో టాక్ ఎప్పటినుంచో ఉంది. హరీష్తో విభేదాలు ఏవైనా ఉంటే వాటిని తగ్గించుకుని ముందుకు వెళ్తే మాత్రం కేటీఆర్ కు ఎదురుండదని విశ్లేషకులు భావిస్తున్నారు. రేవంత్ రెడ్డి సైతం కేటీఆర్ పైనే ప్రధానంగా ఫోకస్ చేయటం ఆయన భావి ముఖ్యమంత్రి అవుతారు అనడానికి నిదర్శనమని కార్యకర్తలు అనుకుంటున్నారు. కవిత, కేటీఆర్ల మధ్య ముఖ్యమంత్రి పదవి పోటీలో ఖచ్చితంగా మెజారిటీ ఎమ్మెల్యేలు కేటీఆర్కే మద్దతిస్తారన్న విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. అయితే కేసీఆర్ మాత్రం ఇప్పుడే ముఖ్యమంత్రి అభ్యర్థిత్వంపై పార్టీలో చర్చించడం అనవసరమని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతానికైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై పోరాటం, తెలంగాణ ప్రయోజనాల కోసం కొట్లాడటమే ప్రాథమికమని దిశానిర్దేశం చేస్తున్నారు. సమర్థత, అప్పటి రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా పార్టీ నిర్ణయం తీసుకుంటుందని ఆయన సన్నిహిత వర్గాలు వెల్లడించాయి. అవసరమైతే కేసీఆర్ మొదటి 2 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఆ తరువాతే వేరే వాళ్లకి పదవి ఇస్తారని మరికొందరు చెబుతున్నారు.